ఈ సంవత్సరం శ్రావణ మాసం యొక్క విశేషాలు ఎప్పుడెప్పుడు ఏ ఉన్నాయి అనేటువంటిది క్లుప్తంగా చూద్దాం మనం. ముఖ్యంగా ఈసారి ఐదు సోమవారాలు వచ్చినాయి. అధికస్యే అధికం ఫలం. శివుణ్ణి ప్రార్థించడానికి మనకి చాలా అనుకూలమైనటువంటి వారాలు సోమవారం. ఈ శ్రావణ సోమవారం కనుక శివుడికి అభిషేకం చేసి లేదా శివుడికి ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకొని కర్పూర హారతి ఇప్పించినట్టయితే మన మానసిక సంబంధమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పటంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను శ్రావణ సోమవారాల్లో ఉదయం పూట ప్రదోష సమయంలో కూడా శివుణ్ణి ఆరాధిస్తే సకల శుభాలు జరుగుతాయని చెప్పడంలో ఎటువంటి ఇది లేదు. ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు ఎనిమిది సోమవారం, పన్నెండు ఎనిమిది సోమవారం, పంతొమ్మిది ఎనిమిది కూడా సోమవారం, ఇరవై ఎనిమిది ఎనిమిది కూడా సోమవారం, రెండు తొమ్మిది కూడాను సోమవారం, ఐదు సోమవారాలు వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను శివుణ్ణి ఆరాధన చేస్తే మానసికమైన ఆనందం పొందుతారు. సుఖాలన్నింటినీ సర్వ సుఖాలనిచ్చేవాడు శివుడు కాబట్టి, ఆయుష్ను పెంచేవాడు కూడా శివుడు కాబట్టి శివుడి ప్రార్థనలు చేసుకోండి. ఇకపోతే ఈసారి అన్నమాట శ్రావణ మాసంలో శనివారాన్ని మామూలుగా ఎప్పుడు శ్రావణ మాసం వచ్చినా శ్రావణ శనివారాలు, ఎందుకంటే ఈసారి పౌర్ణమి శ్రా శ్రవణ నక్షత్రంలో వస్తుంది. శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి శ్రావణ మాసం అన్నాం. ఈ శ్రవణ నక్షత్రం అనేది కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం. అందుకని ఈ నెల మొత్తం వారి యొక్క నక్షత్రం పేరు మీద శ్రావణ మాసం కాబట్టి శనివారాల నాడు వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తే సకలాభీష్టాలు నెరవేరుతాయి. ఎందుకంటే కలవు వెంకటనాయక కాబట్టి కలిలో మనకి ఎటువంటి ఘోరాలు ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉండాలంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. దానికి గాను ఈ శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు వచ్చినాయి. పది ఎనిమిది శనివారం, పదిహేడు ఎనిమిది శనివారం, ఇరవై నాలుగు ఎనిమిది శనివారం, ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు కూడా శనివారం. ఈ శనివారాల్లో తెల్లవారుజాము లేచి చక్కగా స్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారికి అన్నమాట పిండి దీపారాధన చేసేసి కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాత అన్నమాట ఆయనకి ప్రీతికరంగా పాయసం వంటి వాటివి చేసేసి నైవేద్యం పెట్టి ఒక్క పొద్దున్నట్టయితే శని సంబంధమైనటువంటి ఎటువంటి దోషాలున్నా లేక ఏవైనా గ్రహ సంబంధమైన ఉన్నా కూడాను కలిలో వెంకటనాయకుడే కాబట్టి ఆయన అనుగ్రహం పొందటానికి చాలా మంచి కాలం శ్రావణ మాసం.